రైతులెవరూ అధైర్యపడవద్దని, చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు చేస్తామని నాంపల్లి ఫ్యాక్స్ చైర్మన్ సల్మాన్ రెడ్డి అన్నారు. శుక్రవారం vemulawada రూరల్ మండలం అనుపురం గ్రామంలో కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కొనసాగుతుందని అన్నారు. ఇప్పటికే ఫ్యాక్స్ పరిధిలో దాదాపు కొనుగోలు పూర్తయిందని, ఇప్పుడు కొనుగోలు ప్రక్రియ చివరి దశలో ఉందన్నారు. ఇప్పటి వరకు సుమారుగా ఇరవై ఐదు లారీలపైనే ధాన్యం బస్తాలు వెళ్లాయని తెలిపారు. కొందరు వ్యక్తులు కావాలని ధాన్యం కొనుగోలుపై రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. వర్షం వల్ల తడిసిన ధాన్యాన్ని కూడా కొనడం జరుగుతుందని, రైతులెవరు కూడా అధైర్యపడకుండా ఉండాలన్నారు. ప్రతిపక్షాలు కొనుగోలు విషయాల్లో రాజకీయాలు చేస్తున్నారని, అనవసరమైన రాజకీయాలు చేయడం మానుకోవాలన్నారు. డీసీఓ బుద్ధి నాయక్ కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. రైతులెవరూ కూడా ఆందోళన చెందకూడదని, ప్రతి గింజ కొంటామన్నారు.
కాబట్టి మా మీద ఎందుకు తిరుగుతున్నాడు, పార్టీకి తిరుగుతున్నాడు.
నిన్న బసాపురం లారీ ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడ పంపించిన లారీని గొల్లపల్లి పంపించింది. నేను పొద్దుగానే గొల్లపల్లి రైతులకి గడబడి చేయకురు బిడ్డ అని ఒక బండి పంపించిన గొల్లపల్లికి, అది లోడ్ అయింది. రెండో బండి అనుపురంలో పెట్టమని నేను బసాపురం బండి పంపించిన, అది పంపించకుండా కూడా మళ్ళీ గొల్లపల్లికి పంపించడం జరిగింది. దానివలన ఇక్కడ ఈ పరిస్థితి నెలకొనడం జరిగింది. సెంటర్ అబ్బాయి చేయబట్టి దాన్ని మేము నాకు ఆర్డర్ ఇవ్వకుండా ఏ చేయకుండా వీళ్ళు వీళ్ళ నిర్ణయాలు వీళ్ళు తీసుకోవడం వల్ల ఈ రైతుల ముంగల ఇది తప్పు చేయడం జరుగుతుంది. అందుకని దీన్ని నేను ఖండిస్తున్నా వీళ్ళని, స్టాఫ్ను కూడా.
లారీలో ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
లారీల ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం లేట్ అయింది.
ఉమ్.
రైతులందరికీ దండం పెట్టి చెప్తున్నా, Compulsory ఇవాళ లారీలు తెప్పిస్తా, లారీలు లోడ్ చేయిస్తా.
Unloading problem.
తిరిగి దీనికి కావాలని ఒక వైస్ చైర్మన్ ఇక్కడ రాజకీయం చేయడానికి ప్రయత్నాలు చేస్తుండేది. ఈ సహకార సంఘానికి రాజకీయాలు అవసరం లేదు. కంపల్సరీ మేము దీన్ని ఎదుర్కొంటాము. రైతు ప్రతి రైతుకు ఒక్క గింజ లేకుండా మేము ఎత్తే బాధ్యత మాది. ఏ ఉన్నా వైస్ చైర్మన్ అంటారు మా ఇంట్లో మనిషి కాబట్టి మా ఇంట్లో గడబడలు చూసుకోవాలి. జనంలో తీసుకొచ్చి ఇట్లా బజార్ పాలు చేసి రోడ్లు ఎక్కేయడం, ఆయన ఒక వైస్ చైర్మన్గా ఆయన ఆయన కించపరుచుకున్నట్లు లెక్క. మేమందరం మా పాలకవర్గం ఖండిస్తున్నాం ఆయనని. ఇంకొకసారి ఇటువంటి జరిగితే మాత్రం కరెక్ట్ కాదు అది. ఒకసారి జూన్కి అయిపోయింది, ఇప్పుడు ఇంకా ఫాస్ట్ నడుతున్నది. ఐదారు బండ్లు అయితే అయిపోతాయి అంతే, ఏం లేదు. ఏ సెంటర్లో కూడా ఇన్ని బండ్లు ఎత్తలే నేను. ఇక్కడ ఇరవై ఇరవై ఐదు బండ్లు ఎత్తినా, కొడుముంజి ఎత్తలేదు, నాంపెల్లి ఎత్తలేదు, ఇక్కడనే ఎక్కువ ఎత్తిన మొత్తం. అయినా ఈ విమర్శలు ఎందుకు చేస్తుండో నాకు అర్థమవుతలేదు. ఓ టీఆర్ఎస్ నాయకుడని ఈ రాజకీయం చేస్తే కలవది. నేను చేయదలుచుకుంటే అది వేరే ఉంటుంది. ప్రభుత్వంలో మనిషిని కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. తీసుకుంటే చర్య ఘోరంగా ఉంటుంది. ఇంకొకసారి ఇస్తున్న తప్పులు చేయకు, రైతుకు మేలు చేయి. ఒక్క లారీ తప్పి నీ దమ్ముంటే, ఒక్క రైతుకు ఒక్క లారీ తెప్పి తడిసిన బస్తాలకు మిల్లోళ్ళకు ఫోన్లు చేసి బండి తడిసినాయి ఇవన్నీ వచ్చినాయి వాళ్ళకి ఫోన్లు చేసి అక్కడ బండ్లు ఆపించి రైతులను కటింగ్ చేపిస్తుండు. ఆయన లారీకే మూడు క్వింటాలు కట్ చేస్తే నేను మాపు చేపించిన.
ఆయన లారీకే మూడు క్వింటాలు తక్కువ చూపించిండు రైతుల దగ్గర నుంచి, స్టాఫ్ని దగ్గర పెట్టుకొని. నేను కట్ చేయించిన.
ఈరోజు ఉదయం రైతులు ధర్నా చేస్తున్నారని చెప్పి లారీలు రాలేదు అని చెప్పి ఒక విషయం మీద నేను ఇక్కడ రావడం జరిగింది. సో మన జిల్లాలో ఏప్రిల్ ఈరోజు మే పదహారు నిన్నటి వరకు మే పదహారు వరకు మన జిల్లాలో ఎంతవరకు మనం సుమారుగా ప్యాక్స్ నుంచి పదిహేను లక్షల క్వింటాల్స్ ఆల్రెడీ పర్చేజ్ చేయడం జరిగింది. ఇంకొక మ్యాక్సిమం ఒక మూడు నుంచి నాలుగు లక్షల క్వింటాళ్ళు ప్యాక్స్ నుంచి మనకు కుప్పలు రెడీగా ఉన్నాయి. సో చివరికి వచ్చినాము. సో మే పదహారు ఇంత తొందరగా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనం చాలా ఎర్లీగానే మనం పర్చేజ్ చేయడం జరిగింది. రైతులందరూ కూడా ఈ విషయంలో కొద్దిగా మాకు సహకరించాలి. ఒక కమింగ్ ఫైవ్ సిక్స్ డేస్లో కూడా మిగతా అన్ని సెంటర్లో పర్చేజ్ అయితే చివరి గింజ వరకు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అన్నీ కొంటుంది. అక్కడక్కడ వర్షాలు, రకాల వర్షాలు ఉండడం వల్ల రావటం వల్ల అది మన చేతుల్లో లేదు కాబట్టి సో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. బట్ ఇబ్బందులు ఉన్నా సరే తడిసిన ధాన్యం కూడా అన్ని విషయ అన్ని ధాన్యం ఎక్కడ కూడా చివరి గింజ వరకు కూడా కొనే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది కాబట్టి దయచేసి రైతులందరూ కూడా సహకరించాలని కోరుచున్నాను.